వారు మరి వారు ఎంతటి ముందు చూపుతో ఆలయ అభివృద్ధి కొరకు ఇచ్చారో వారందరూ కూడా గొప్ప గొప్ప మహానుభావులు. ఇటువంటి తల్లులు ఉన్నటువంటి మన భారతదేశం ఇంకా సుభిక్షంగా నడియాడుతున్నదని చెప్పుకోవచ్చు. హలో.
డ్రాలు 5వ నెంబర్ శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో CNR bull చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు, బండాత్మకూరు, రూరల్, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎల్లాగౌడ్ గారి జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏమి వెనకేస్తున్నాయి.
ఈ జత కాక ఇంకొక జతతో విరామం ఉంటుందండి. 6వ నెంబర్ శ్రీ టంగుటూరి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో బీరం రమాదేవి గారు, బనగానపల్లి మండలం బయలుదేరి రావాలి. బీరం రమాదేవి గారు, టంగుటూరు గ్రామం, బనగానపల్లి రూరల్, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఎట్లా చేస్తున్నాయి? ఇది ఎగ్మార్ కాబట్టి వచ్చేటప్పుడు ఎగ్మార్ ఇది.
రావాలా జనాలు స్పందన, చప్పట్లు కొడితే అవలీలగా చివరికి వస్తాయి.
ఇట్లా పోయేటప్పుడు సర్రని పోతాయి. డౌన్ కాబట్టి
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మీ జత 26 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్లే రౌండ్ 3 CNR bulls చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు, బండాత్మకూరు రూరల్, నంద్యాల జిల్లా వారి జత 5వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 6వ నెంబర్ చివరి జత బయలుదేరి రావాలి. వీరం రమాదేవి గారు, టంగుటూరు, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత చివరి జత. భోజన విరామం తర్వాత మధ్యాహ్నం 3 గంటల కల్లా డ్రాలో 7వ నెంబర్ గద్దల లక్ష్మీ నరసింహ గారు, నంద్యాల టౌన్ వారు కమిటీ వారు వచ్చిన వెంటనే మేము అనౌన్స్ చేస్తాం. డ్రాలో 7వ నెంబర్ రెడీగా ఉండాలి. 6వ నెంబర్ బయలుదేరి రావాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 23 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 4 CNR bull చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారి జత పోటీలో ఉన్నాయి.
అవి నాలుగు ట్రాక్టర్లు కలిసి వస్తున్నాయి. వద్దున్నారు అని చెప్పినాయి. వద్దురే, ఇక్కడెక్కడే వచ్చాయి అని.
వచ్చే రౌండ్ 4 CNR bull చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారి జత పోటీలో ఉన్నాయి.
కొంపలు తెగ కానీ రే.
ఏమా బాగున్నావా?
కొంపలు తెగ తిన్నాయి ఇవి.
టెక్నిక్ అంతే దానికి.
పడారు దానికి.
అవతల ఉరుకుతుంది అది పడకముందుకే నాకు కొడతారు పంపుతారు నేల తెలుసుకున్నది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మీ జత 33 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మీ జత 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వెళ్ళే రౌండ్ 5, తదుపరి 6వ నెంబర్ బయలుదేరి రావాలి.
తిరుమల మినరల్ వాటర్ మనకు తాగడానికి ఉచితంగా నీటిని ఏర్పాటు చేశారండి. మరి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా తిరుమల మినరల్ వాటర్ ఎప్పుడు కూడా ఒక్కటే ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉచితంగా మంచినీటిని మనకు అందిస్తున్నటువంటి వారు తిరుమల మినరల్ వాటర్ వారు. టి విజయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
గర కావాలి.
కీర్తిశేషులు తూర్పునాటి కోటయ్య గారి జ్ఞాపకార్థం భార్య వెంకటమ్మ గారు, వీరి కుమారుడు టి విజయుడు గారు విచ్చేశారు. వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము ఆలయ కమిటీ వారు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కేవలం 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఆడనే మూడు పెట్టుకుంటుంది అది.
ఏ లెక్క అంటే చెప్తుండే ఎట్లా?
ఆడ భూమి డౌన్ ఉంది, మిర్రు ఉంది. ఇక్కడ వచ్చేటప్పుడు మళ్ళీ ఇక్కడ పోతే డౌన్ ఉంది.
ఇది డౌన్ ఉండే భూమి సర్రని పోతుంది బండ.
ఆ, రైతులు సంబరాలు పోరాటం చేయాలా?
అంతేలే. అవునా, నేను ఆడే అనుకుంటున్నా. మా పీటీ ఇంకా సర్టిఫికేట్ వస్తే పట్టేది లేదు. ఇంకా దానికి ఎదురు పందాలకి గిట్టాను, శనగేసా తినాలకి గిట్టా.
ఆయన సెంటెన్స్ ఉండేదే మేలు సార్. లోకల్ అంటే ఆస్తులు ఇయ్యరు మన దాంట్లో.
చెప్తుంటే ఆడే ఉంటుంది.
పోతా పోతా అంటుంటే కొంచెం అలాగే.
సార్ సార్
అటు
ఇగ్గల.
బరువు ఎట్లా
19/4/2024 అన్నదాన కార్యక్రమం కోసం విరాళం ఇచ్చినటువంటి దాతలు
ఓనర్ కూడా ఆయన్నే.
ఆలయ అభివృద్ధి కొరకు కొంత, అన్నదానానికి కూడా కొంత ఇలా ఇచ్చినటువంటి దాతలు చాకలి తిరుమలేష్ గారు, పెద్ద కులమలపల్లి గ్రామం, 20,000 రూపాయలు.
ఓనర్ ఆయన్నే అంటే డబ్బులు వేసుకుంటారా? ఇచ్చుంటారు.
అమౌంట్ అలా పెంచాలి మరి.
ఎంత ఫస్ట్ ప్లేస్?
1,50,000 అట్లా పెడితే
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
50,000. 50,000.
మొదటి స్థానానికి 46 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సూర్య పాంప్లెట్.
రెండవ స్థానానికి ఈ రౌండ్ లో 52 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి రౌండ్ అంటే దాదాపుగా 40 సెకండ్లు వేస్ట్ చేశాయి రాయవరం రామచంద్రారెడ్డి గారు ఈ రౌండ్ లో. వెళ్ళే రౌండ్ 9, 11 రౌండ్లు పూర్తి చేసి 264 వేస్తే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు మీరు.
ఇందాక పోయినాయి సార్ రెండో ప్లేస్లో.
ఎద్దు ఎగురుతాయి బండ్లు లెక్కలాగా. ఇది భలే ఎగురుతుంది. ఇది అవతలదే కొంచెం ఇది ఎక్క తగ్గించని ఎగురుతుంది అట్లనే ఎద్దు. దిమ్ చేసినారు కదా పోగు. అవతలదే వెనకడుగు వేస్తుంది. అంటే అందులో ఇతరులు ఎద్దుకి ఏం లెక్క లేకుండా ఎత్తుపాటు తగ్గుతుంది.
కొన్ని వేసాం కొట్టుకోకుండా తెస్తా.
పోగే.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 46 సెకండ్లలో మీ జత 54 సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్ లో.
అవతల ఎద్దుకి.
వచ్చే రౌండ్ 10, 11 రౌండ్లు తిరిగి 264 వేయాలి రెండవ స్థానానికి. మొదటి స్థానానికి 14 రౌండ్లు పూర్తి చేసి 279 వేయాలి. వచ్చే రౌండ్ 10, 5 నిమిషాలు.
అవు ఇక్కడ వస్తున్నాయి క్రాస్, ఇక్కడ వస్తున్నాయి సార్.
ఇదిగో ఎంత చేస్తుంది అసలు.
కొంచెం తగ్గించాను దానికి.
సమయం 4 నిమిషాలు.
గజినాడు ఉరికే. వాళ్ళ అమ్మలు ఫోన్ చేసి కొయ్యలు వేసుకురా అన్నారంట. మళ్ళీ మా అమ్మలు పోతే నేను ఒక్కడిని వేసుకోవాలని
పని చేస్తారులే సార్, అందుకే ఆడుకుంటున్నది దాంతో.
పని చేయకపోతే కలకల
10వ రౌండ్
లెక్క ఆడుతున్నారు.
3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో మీ జత నిమిషం 4 సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి.
అనుకుంటున్నాను.
మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్లే రౌండ్ 11. అటు చివరికి వెళ్ళి తిరిగి 264 వేస్తే రెండవ స్థానంలో కొనసాగుతారు. వెళ్లే రౌండ్ 11.
11 11 11
రెండు ప్లేస్ వస్తాలే.
అంటే ఇంకా మంచిగా ఉండే కదరా, ఇంకా మంచిగా ఉండే.
సెకండ్ ప్లేస్ వస్తాయి ఇవి. కూడా వరకు బా.
సమయం 3 నిమిషాలు.
3
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 14 సెకండ్లలో. ఈ రౌండ్ లో 264 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
రెండవ స్థానం
సిఎన్ఆర్ బుల్ చాగంటి మల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు, బండాత్మకూరు రూరల్, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తోలుతాయి.
తదుపరి బీరం రమాదేవి గారు బయలుదేరి రావాలి.
ఏ
2 నిమిషాల సమయం.
వా తోలు పేర్కొని వస్తా దానిలో మడేంగా.
ఎద్దులేం కాదు సార్, ఆ బండ తగలవు.
బండ తగలకూడదు.
ఎద్దులు వచ్చినాయి కదా.
ఎద్దులు అయినా ఏం కాదు, బండ గెర్రె తగిలితే అయిపోయాక,
ఈ గెర్ర తగిలిందంటే అయిపోయాక.
గెర్రె తగిలితే అయిపోయాక.
ఎగ్గుతాలే.
ఎంతో పోతాం నడిచినంత సేపు దాని నడిచొచ్చు, ఏం కాదు.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 21 సెకండ్లో ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
12. రెండో స్థానంలో.
వెళ్లే రౌండ్ 13.
అది 14 వచ్చి ఆడికి తిరిగి ఫస్ట్ ప్లేస్.
ఫస్ట్ అవతలకైనా మళ్ళా
15 దగ్గర దగ్గర
అవతల పోతాయి పోతాయి.
పోతా.
డౌన్లో పోతాయి.
ఎన్ని మూడోదా నాలుగోదా ఇది?
సమయం మీకు
13. ఇదే ఐదోది.
ఆఖరి నిమిషం. వెళ్ళే రౌండ్ 13.
ఒకటి కడితే అయిపోయాక
పోతున్నారు.
అయిపోయినా కాదు.
ఎగ్గుతాదిలే, 2-3 రౌండ్లు ఎగ్గుతుంది అంటుంది అలకాగా.
ఆడ కట్టుకుంటారు ఇంకోటి.
ఇంకా ఎగ్గలే ఎగ్గే ఎగ్గే చూడది. ఏయ్
సుట్టలు పోతున్నాయి ఏమండి
మామూలేరా, బరువు అయినప్పుడు సొట్టలు పోతాయి, సొట్టలు
30 సెకండ్లు,
ఏమంటాడు?
ఇంకా కాదులే.
అర్థమైపోయిందా మంచి పాపం.
మంచినీళ్ళు ఏర్పాటు చేసినారు చూడండి. తిరుమల మినరల్ వాటర్
20 సెకండ్లు,
కొంచెం వస్తే ఒక 10 అడుగులు
స్కూల్ పక్కన డ్రమ్లో ఉన్నాయి చూడండి, అక్కడ నీళ్లు పోస్తున్నారు.
కాదులేగా.
ఓకే, చాలా గుడ్ బై బాబు.
10 సెకండ్లు
దాటేస్తారులే. ఈ మూమెంట్లే.
అయిపోయింది.
ఒక్క తగులు తగిలితే ఎక్కువ వస్తుంది.
సగం దూరం వచ్చాయి,
పూర్తయింది.
అయిపోయింది.
అయిపోతుంది. ఆయనతో కొలుస్తారు కదా సార్. కొలుస్తారు. నీళ్ళు.